హలో అండి, ఇక బోడ కాకరకాయ కూర అయితే వండుతాను నేను. బోడ కాకరకాయలు ఇప్పుడైతే బాగా దొరుకుతాయి, ఎప్పటికి దొరికేటివి కావు. వంద రూపాయలకు అరకిలో తీసుకొచ్చిన. బోడ కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం అండి నాకైతే. కొంచెం ఉప్పు వేసి మంచిగా కడగాలి. ఉప్పు వేసి బాగా విసికి కడిగి కడిగి వండుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కాయలు అయితే మనకి ఎప్పుడు దొరికేటివి కావు. ఇప్పుడే బోడ కాకరకాయ సీజన్, చాలామంది ఇష్టపడతారండి ఇవైతే. మా తెలంగాణలో అయితే బాగా తింటాం. అంతటి ఎట్నో నాకు తెలియదు, అంతటి ఏమి అంటారో వీటి పేరు ఏమంటారో నాకు తెలియదు, కానీ తెలంగాణలో అయితే బోడకాకరకాయ అంటాం మేము. రెండుసార్లు నీళ్ళు పోసి మంచిగా కడిగిన, మళ్ళీ కొన్ని పోసిన.
గోళీలు తీసే.
నూనె గిన్నెలో పోసుకొని పొయ్యి మీద పెట్టిన. నూనె కాగే వరకు ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాం. ఇప్పుడు నూనె మంచిగా కాగింది, ఉల్లిగడ్డ తాలింపు చేసుకుందాం. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్కి వచ్చింది. ఇప్పుడు బోడకాకరకాయ ముక్కలు వేసుకుందాం. కాయ మీద ఇట్లా ముళ్ళు ముళ్ళు ఉంటుంది కదండి, దీంట్లో ఉసికిరికి ఉంటుంది మార్కెట్లో. అక్కడయ్యా ఇక్కడయ్యా తీగల పొంటి వర్షాలు కొడితే ఇందులో ఉసుక పడి ఉంటుంది. అందుకని కో ముక్కలు కోసినాక ఫస్ట్ కాయలు కడిగినా కూడా పర్వాలేదు, ఫస్ట్ కాయలు కడిగి కోసుకుంటే ఇంకా ఉసుక ఉండదు. కాయలు కడగకుండా కోస్తే మాత్రం వక్కలనైనా కూడా బాగా కడగాలి, రెండు మూడు సార్లు నీళ్ళు పోసి, ఒక్కసారి కాకుండా. సన్న పుష్క ఉంటుంది. ఇక నేను కాయలు కడిగినా కూడా సన్న పుష్క అడుగున ఉన్నది, అందుకని కాయలు మంచిగా కడుక్కోవాలి.
Baby shark do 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 do, baby shark do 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 do, baby shark do do do.
తాపుకొకసారి కలుపుకుంటూ ఉండాలి. మంచిగా నూనెలో మగ్గాలి కాయలు మొత్తం. ఇప్పుడు కొంచెం పసుపు, నూనెలన్నీ నూనెలు ఉడికినాయి వక్కలన్నీ మంచిగా. పసుపు వేసిన కొంచెం, కొంచెం కారం లైట్గా. ఇప్పుడు ఒక టమాటా వేసుకుందాం. కొంచెం ఉప్పు సరిపడా. ఇప్పుడు ఒక టమాటా చిన్నగా కోసుకున్న టమాటా ఉడికేదాకా మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. బోడ కాకరకాయ కూర అయితే రెడీ. ఇప్పుడు మార్కెట్లో బాగా దొరుకుతున్నాయి. వండే విధానం పెట్టిన ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి ఎవరన్నా వండరాని వాళ్ళు ఉంటే వండుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ మాత్రం అన్ని కూరగాయలు దొరుకుతాయి కానీ ఇవి ఇవైతే దొరకాయి. ఇప్పుడే ఒక నెల వరకు దొరుకుతాయి అంతే. మరి అంతటి ఉన్నాయో లేవో తెలియదు కానీ మా తెలంగాణలో అయితే బాగా దొరుకుతాయి ఇప్పుడు. బాయ్ అండి. బోడ కాకరకాయ కూర నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.